చెన్నైలోని ఇరవై ఐదేళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్ నందిని దారుణ హత్యకు గురైంది. ఈ హత్య వెనుక దారుణమైన విచిత్రమైన సంఘటన ఉంది. చెన్నైలోని పొన్మార్ ప్రాంతంలోని ఓ గుడికి కాస్త దూరంలో నిర్మానుష్య ప్రాంతం నుంచి దారిన వెళ్లే వారికి కేకలు వినిపించాయి. అప్పటికే రాత్రి ఏడు గంటలు దాటింది. దీంతో దగ్గరకు వెళ్లి చూడగా ఓ యువతి మంటల్లో కాలిపోతూ ఉంది. దీంతో వెంటనే తమ బట్టలను విప్పి మరీ ఆ యువకులు మంటలార్పారు. ఆ యువతి కాళ్లు చైన్తో కట్టేసున్నాయి, గొంతేమో కోసేసింది. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు అంబులెన్స్ తో సహా వచ్చి యువతిని ఆసుపత్రికి తరలించారు. కానీ ఆమె చికిత్స పొందుతూ క్రోంపేట్ ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయింది. అప్పటికే తీవ్ర రక్తస్రావం జరిగింది. పైగా ఒళ్లంతా కాలడంతో ఆ యువతి చనిపోయింది. అయితే ఆమెను ఎవరు చంపి ఉంటారు, ఆ యువతి ఎవరు అని పోలీసులు విచారణ మొదలుపెట్టారు. చనిపోయింది నొంగంబాకంలోని సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న ఆర్ నందిత అని తేలింది. ఆమె తన మేనత్త ఇంట్లో ఉంటూ ఉద్యోగం చేస్తోంది. ఆమె తల్లిదండ్రులు పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నారని పోలీసులు చెప్పారు. అయితే పోలీసులు నందిని ఫోన్ కాల్ డేటా తీయగా ఉదయం నుంచి వెట్రిమారన్ అనే యువకుడితో ఉందని తెలుసుకున్నారు పోలీసులు. అతను పారిపోతూ ఉండగా పోలీసులు వెంటాడి మరీ పట్టుకున్నారు. సదరు వెట్రిమారన్ విచారిస్తే సంచలన కథ బయటకొచ్చింది. ఈ కథను ఎవరు ఊహించి ఉండరు. అదెలా అంటే, ఈ వెట్రిమారన్ అనే మగాడు గతంలో ఆడపిల్ల. ఇతనికి మగ లక్షణాలు ఎక్కువగా ఉండేవి. అప్పుడు అతను ఆడపిల్లగా ఉన్నప్పుడు ఆమె పేరు పాండి మహేశ్వరి. ఇక్కడి నుంచి అసలు కథ మొదలైంది. ఆ కథలోకి వెళదాం. మదురైలోని ఒకే స్కూల్లో ఫ్రెండ్స్ ఈ నందిత మహేశ్వరి ఇద్దరూ ప్రాణ స్నేహితుల్లా ఉండేవారు. ఒకే స్కూల్లో కలిసి చదువుకున్నారు నందిత మహేశ్వరి. ఆ తర్వాత ఇంటర్మీడియట్ కూడా ఒకే కాలేజీలో చేశారు. తర్వాత ఇంజనీరింగ్ వేరువేరు కాలేజీల్లో చదివారు. కాకపోతే ఇద్దరూ మదురైలోనే చదువుకున్నా కూడా టచ్లో ఉండేవారు. నందిత మొదటి నుంచి మహేశ్వరిని క్లోజ్ ఫ్రెండ్ గా చూసేది. అయితే ఇంజనీరింగ్ తర్వాత హఠాత్తుగా ఇద్దరు దూరమయ్యారు. నందితకు మళ్లీ మహేశ్వరి కలవలేదు. అయితే నందితకు చెన్నైలోని ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా జాబ్ వచ్చింది. దీంతో తన మేనత్త ఇంట్లో ఉంటూ నుంగంబాకంలోని కంపెనీలో పనిచేసేది. వాస్తవానికి చాలా రోజుల నుంచి ఆమెకు సంబంధాలు కూడా చూస్తున్నారు పేరెంట్స్. అయితే సరిగ్గా ఎప్పటి రోజులకి నాలుగేళ్ల క్రితం సడన్ గా వెట్రిమారన్ అనే యువకుడు కాల్ చేశాడు. నందిత మీరెవరు అని వెట్రిమారన్ అడిగింది. ముందు నా పేరు వెట్రిమారన్ అన్నాడు. నాకు వెట్రిమారన్ ఎవరో తెలియదు అంటే మహేశ్వరి తెలుసా అన్నాడు. అవును నా ఫ్రెండ్ అని చెప్పింది. నీకు గుర్తుందా, తనకి మగ లక్షణాలు ఎక్కువగా ఉండేవి కదా, నువ్వు కూడా సరదాగా అనేదానివని గుర్తు చేసింది. అవుననడంతో ఆ మహేశ్వరిని నేనానన్నాడు వెట్రిమారన్. అవును ఆపరేషన్ చేయించుకున్నాను, ఇప్పుడు నేను ట్రాన్స్ మగాడిలా మారానని చెప్పాడు వెట్రిమారన్. కానీ మొదట నందిత నమ్మలేదు. అయితే ఆ తర్వాత తన చిన్నప్పటి విషయాలన్నీ చెప్పడంతో షాక్ అయిపోయింది. అప్పుడే తనను దూరం పెట్టావు కదా అంటూ ఎమోషనల్ గేమ్ ఆడాడు వెట్రిమారన్. అలాంటిదేమీ లేదు, నువ్వు నా క్లోజ్ ఫ్రెండ్ మహేశ్వరివి, ఇప్పుడు ట్రాన్స్ అయినంత మాత్రాన దూరం చేయను, నువ్వేం బాధపడద్దు, నువ్వు నా ఫ్రెండ్వే అని చెప్పింది. అప్పుడు బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు వెట్రిమారన్. తరచూ ఫోన్లో మాట్లాడుకునేవారు. అయితే సెలవుల్లో పండుగ సమయంలో నందిత ఇంటికొచ్చాడు వెట్రిమారన్. అప్పుడే తన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మహేశ్వరి అనబడే వెట్రిమారన్ను మళ్లీ తిరిగి పరిచయం చేసింది. అంతేకాదు, స్నేహం కూడా బాగా చేసింది. తన చేత్తోనే అన్నం కూడా తినిపించేది. ట్రాన్స్ అని దూరం పెట్టకూడదని నందిత మంచి మనసును చాటింది. కానీ వెట్రిమారన్ మాత్రం నందిత మీద ప్రేమ పెంచుకున్నాడు. ఆ తర్వాత ఏడాది క్రితం తోరాయిపాకంలోని సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం రావడంతో చెన్నైకి వచ్చేశాడు వెట్రిమారన్. ఇక రోజు వెట్రిమారన్ తన ఫ్రెండ్ నందితను కలుసుకునేవాడు. ఇక్కడే ఆమె మీద ప్రేమ పెంచుకున్నాడు. ప్రతి వీకెండ్లో సినిమాకు కలిసి వెళ్లేవారు. అయితే తనపై చూపిస్తున్న ఈ అభిమానాన్ని లవ్ అనుకున్నాడు వెట్రిమారన్. అంతేకాదు, తన గురించి తెలిసిన మంచి మనిషి నందిత, ఆమెను పెళ్లి చేసుకుంటే తన జీవితానికి డోకా ఉండదని I love you చెప్పేశాడు. ఆ మాట విని నందిత షాక్ అయిపోయింది. నువ్వు మంచి ఫ్రెండువు మాత్రమే, నువ్వు వెట్రిమారన్గా మారినా కూడా నువ్వు నా మహేశ్వర్వే, అందుకే నేను ఇష్టం చూపిస్తున్నాను, అంతేకాని నువ్వు మగాడివయ్యావని కాదు, ఇలా ప్రవర్తించడం తప్పని చెప్పింది నందిత. దీంతో వెట్రిమారన్ హట్ అయ్యాడు. ఆ తర్వాత కూడా ఆమెతో స్నేహం మాత్రం ఆపలేదు. వద్దంటున్నా కూడా ఫోన్లు చేసేవాడు, దూరం చేస్తున్నా కూడా కలిసేందుకు ప్రయత్నించేవాడు. సున్నిత మనస్కురాలైన నందిత హట్ చేయొద్దని క్లోజ్ గానే ఉండేది. కానీ సరిగ్గా ఆరు నెలల క్రితం రాహుల్ అనే యువకుడితో ప్రేమలో పడింది నందిత. అంతేకాదు, ఇతర యువకులతో కూడా స్నేహంగా ఉండడం చూసి వెట్రిమారన్ నిలదీశాడు. వారంతా నా ఫ్రెండ్స్, నువ్వు రాకముందు కూడా నా స్నేహితులే, కాబట్టి ఆ విషయంలో నాతో గొడవ పెట్టుకోవద్దని హెచ్చరించింది. అయినా వెట్రిమారన్ వినలేదు. ఈ విషయం తన సోదరికి కూడా చెప్పుకొని బాధపడింది నందిత. కొన్నాళ్లకు తండ్రికి కూడా చెప్పింది. దీంతో వెట్రిమారన్ హెచ్చరించారు. నందితతో తప్పుగా ప్రవర్తించొద్దు అని చెప్పారు. అప్పుడు వెట్రిమారన్ సరేనన్నాడు. దీంతో వారి స్నేహం కొనసాగుతూనే ఉంది. అయితే నందిత రాహుల్ అనే యువకుడితో తిరగడం వెట్రిమారన్ తట్టుకోలేకపోయాడు. అది కూడా నందిత తన బాయ్ ఫ్రెండ్ గా అతడిని పరిచయం చేసింది. రాహుల్తో కూడా స్నేహం చేయడం మొదలుపెట్టాడు వెట్రిమారన్. మళ్లీ పలుమార్లు తనను పెళ్లి చేసుకోవాలని గొడవ పెట్టుకున్నాడు. దీంతో నందిత సీరియస్ అయింది. ఇలా ఆరు నెలలుగా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. చివరకు నందిత దూరం పెట్టేసింది. ఎప్పుడో ఓసారి ఫోన్లో పొడిపొడిగా మాట్లాడేది. ట్రాన్స్ అన్న ఒకే ఒక సానుభూతితో ఆమె టచ్లో ఉంది పాపం. కానీ వెట్రిమారన్ దానిని తప్పుగా అర్థం చేసుకుని కక్ష పెంచేసుకున్నాడు. రాహుల్తో సినిమాలకు వెళుతూ ఎంజాయ్ చేస్తున్న నందితను చూసి తట్టుకోలేకపోయాడు. డిసెంబర్ ఇరవై మూడున నందిత బర్త్డే. దీంతో ఆమెను పక్కాగా చంపాలని ప్లాన్ చేసుకున్నాడు వెట్రిమారన్. నాకు దక్కని నందిత ఎవరికీ దక్కకూడదు, నాకు ఆశ కల్పించి మోసం చేసిందని పగబట్టేశాడు. దీంతో పుట్టినరోజు పేరుతో ఉదయమే ఫోన్ చేశాడు వెట్రిమారన్. ఇక నుంచి నేను నిన్ను ఇబ్బంది పెట్టను, ఈ రోజు బర్త్డే కదా, గుడికి వెళదాం రావాలని చెప్పాడు వెట్రిమారన్. సరేనని గుడికి వెళ్ళింది. ఆ తర్వాత వెట్రిమారన్ తన బైక్ మీద ఓ అనాథాశ్రమానికి తీసుకెళ్లాడు. అక్కడ అనాథల మధ్య కేక్ కట్ చేయించి వారికి గిఫ్ట్స్ కూడా ఇచ్చి నందితను సర్ప్రైజ్ చేశాడు. మధ్యాహ్నం వేళ ఇద్దరు రెస్టారెంట్కి వెళ్లి లంచ్ చేశారు. సాయంత్రం వరకు బయట తిరిగారు. సరిగ్గా రాత్రి ఏడు గంటల సమయంలో పోల్మార్ రోడ్లోని ఓ నిర్మానుష్య ఫ్లాట్ దగ్గరకు తీసుకెళ్లాడు. నీకో సర్ప్రైజ్ అని చెప్పాడు వెట్రిమారన్. ఉదయం నుంచి ఎంతో ఖర్చు పెట్టాడు, నా బర్త్డేని మెమరబుల్ గా చేశాడని నిజమేననుకుంది నందిత.
నువ్వు కళ్ళు మూసుకోవాలని కళ్ళకు గంతలు కూడా కట్టాడు. నువ్వు జీవితంలో చూడని సర్ప్రైజ్ ఇస్తానని చెప్పుకొచ్చాడు. దీంతో ఖరీదైన గిఫ్ట్ ఏదో ఇస్తాడనుకుని ఆశపడింది. ఆ తర్వాత కాళ్లకు కూడా చిన్న సైజు గొలుసులు కట్టేశాడు. ఇవెందుకు అంటే సర్ప్రైజ్ అన్నాడు. గొలుసులు కట్టినప్పుడైనా కాస్త ఊహించి ఉండాల్సిందేమో. అయితే ఆ మూర్ఖుడిని నమ్మింది నందిత. ఇక అప్పటికే అతను సిద్ధం చేసుకున్నవన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఆ తర్వాత వెంటనే ఆ దుర్మార్గుడు బ్లేడుతో గొంతు కోసేశాడు. ఆ వెంటనే ఆమె కేకలు పెట్టింది. ఆ తర్వాత తన బండిలో ఉన్న పెట్రోల్ బాటిల్ను తీసి మీద పోసి వెంటనే నిప్పంటించేశాడు. ఆమె కళ్ళగంతలు తీసుకుంటూనే గొలుసులు తెంచుకునే ప్రయత్నం చేసి కేకలు వేస్తూ ఉంది. వెంటనే పరారైపోయాడు వెట్రిమారన్. ఆ తర్వాత దారిన వెళ్లేవారు మంటలార్పారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వేగంగా అంబులెన్స్ కూడా వచ్చేసింది. కానీ అప్పటికే సగం కాలిపోవడం, గొంతు నుంచి రక్తం కారడంతో పరిస్థితి విషమించింది. దగ్గరలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లినా కూడా చనిపోయింది నందిత. అయితే నందిత ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో బ్రతుకుతుందా లేదా చనిపోతుందా అని తెలుసుకునేందుకు అక్కడే ఉన్నాడట హంతకుడు వెట్రిమారన్. చివరకు డాక్టర్లు చనిపోయిందని చెప్పగానే అక్కడి నుంచి జారుకున్నాడు. పోలీసులు విచారణ చేసి నందిత మృతదేహాన్ని అప్పగించారు. అప్పుడే కాల్ డేటా తీయగా వెట్రిమారన్ గురించి తెలిసింది. అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా తానే హత్య చేశానన్నాడు. తనంటే నాకు ఇష్టం, నందిత లేని జీవితాన్ని నేను ఊహించుకోలేకపోయాను, నాతో చాలా సన్నిహితంగా ఉంది. కానీ ఆ తర్వాత రాహుల్ అనే యువకుడిని ప్రేమించింది. అందుకే నాకు దక్కని నందిత ఎవరికీ దక్కకూడదనుకున్నాను. పుట్టినరోజునే హత్య చేయాలని భావించాను. కాబట్టి ముందు ఆమెను నమ్మించి గుడికి అనాథాశ్రమానికి తిప్పి చివరకు రాత్రి సమయంలో ఇంటికి వెళ్తానని చెప్పాక నందితను హత్య చేశాను. ముందుగానే పక్కా ప్లాన్ చేశాను. బ్లేడ్ కూడా దగ్గర పెట్టుకున్నాను. పెట్రోల్ సీసా కూడా కొనిపెట్టుకున్నానని పోలీసులకు చెప్పాడు హంతకుడు. అయితే నందిత వేరే యువకుడికి దగ్గరైందన్న అసూయతోనే హత్య చేశాడని పోలీసులు అంటున్నారు. కానీ మొదట ఈ నేరం బయటకు వచ్చినప్పుడు వేరే స్టోరీస్ వినిపించాయి. వెట్రిమారన్కు దగ్గరైనా కూడా లింగ మార్పిడి చేసుకున్న తర్వాత అతనితో శృంగారం నచ్చక వదిలేసిందనే కథనాలు వినిపించాయి. వెట్రిమారన్కు ఈ విషయం చెప్పే దూరమైందని, అది నచ్చక హత్య చేశాడని కూడా కొన్ని వార్తలు వచ్చాయి. ఎందుకంటే తమిళనాడులో ఈ వార్త సంచలనంగా మారింది. కానీ నందితకు మొదటి నుంచే వెట్రిమారన్ ఆడ స్నేహితురాలుగా పరిచయం. మగాడిగా మారిన తర్వాత అతిగా ప్రేమ పెంచుకుని ఆమెనే తనకు కాబోయే భార్యగా భావించి హత్య చేశాడని పోలీసులు మీడియాకు తెలియజేశారు. లోతైన విచారణ చేస్తున్నామని, ఒక్కడే చంపాడా లేదంటే ఎవరైనా సాయం చేశారా, ఈ కుట్ర వెనక ఎవరి సాయమైనా ఉందా అని తేల్చే పనిలో ఉన్నామన్నారు విచారణాధికారులు. ఏదేమైనా నమ్మించి ఇలా ఒక అమాయకురాలిని, పైగా తనపై జాలి చూపించిన మంచి మనిషిని చంపేశాడు నీచుడు. ఇదే విషయమై నందిత తండ్రి కూడా కన్నీరు మున్నీరయ్యాడు. మగాడిగా మారిన తర్వాత అతనితో స్నేహం వద్దని చెప్పాను, కానీ నా కూతురు మంచి మనిషి, అందరినీ నమ్ముతుంది, తన చేతితో అన్నం తినిపించింది, అయినా కూడా ఆ కసాయి చంపేశాడని బోరున విలపించాడు తండ్రి. అయితే నందితను చంపిన తర్వాత కూడా ఎలాంటి పశ్చాత్తాపం చూపించలేదని పోలీసులు మీడియాకు చెప్పడం విశేషం. మరి ఈ కరుడుగట్టిన హంతకుడిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.